హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to my channel. Aadhaar కార్డులో చాలామందికి ఒక డౌట్ ఉంది. ఆ డౌట్ ఏంటంటే, ఈ ఆధార్ కార్డులో బ్యాక్ సైడ్ చిన్న కార్డు అయితే బ్యాక్ సైడ్, పెద్ద కార్డు అయితే పైన చూడొచ్చు. మనకి కేర్ ఆఫ్ కానీ, లేకపోతే ఆ భర్త పేరు కానీ, తండ్రి పేరు కానీ, ఆ సన్ ఆఫ్ కానీ ఇట్లాంటి కొంతమందికి రావట్లేదు. అదేంటి నా ముంగట ఇంకొక ఆయన డౌన్లోడ్ చేసుకున్నాడు, ఆయనకు వస్తుందిగా నాకెందుకు వస్తలేదు అనేదానికి ఇట్లాంటి వాటికి ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయాలని మీరు అనుకుంటే షేర్ చేయండి. ఇట్లాంటి లేటెస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి ఆధార్ కార్డులో ఇటు డాటర్ ఆఫ్ కానీ, సన్ ఆఫ్ కానీ, వైఫ్ ఆఫ్ కానీ, కేర్ ఆఫ్ కానీ ఇట్లా రావట్లేదు. ఇప్పుడు మరి ఎవరికి రావట్లేదు, ఎవరికి వస్తున్నాయి అని చూసుకున్నట్లయితే కనుక, ఒకటి అంటే ఇది గవర్నమెంట్ వాళ్ళు చే తీసుకున్నటువంటి నిర్ణయం, దానిలో ఎవరు ఎవరేం చేయలేరు. కాకపోతే ఒకవేళ రాని వాళ్ళకి రావడానికి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇప్పుడు తండ్రి పేరు అన్న నేను డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ రావట్లేదు అంటే వాళ్ళు వచ్చేటట్టు చేసుకోవచ్చు. అది ఎలానో నేను గతంలో వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో సెక్షన్ దానికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే లాస్ట్లో ఎండ్ వీడియో ఎండింగ్లో కూడా మీకు ఇస్తాను. నో ప్రాబ్లం, కంగారు పడకుండా ఆ వీడియో చూసి హ్యాపీగా భర్త పేరా, తండ్రి పేరా, కేర్ ఆఫా, లేకపోతే సన్ ఆఫా వచ్చేటట్టు చేసుకోవచ్చు. రైట్? అయితే ఎవరికి వస్తలేవు, మరి ఎవరికి వస్తున్నాయి అంటే కనుక, ఎవరైతే ఆధార్ కార్డులో రీసెంట్గా ఏదైనా అప్డేట్ చేస్తారో వారికి రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అడ్రస్ చేంజ్ చేశారనుకోండి, వాళ్ళు మళ్ళీ డౌన్లోడ్ కనుక చేసినట్లయితే వాళ్ళకి ఆ కేర్ ఆఫ్ కానీ, భర్త పేరు కానీ, తండ్రి పేరు కానీ, సన్ ఆఫ్ కానీ, డాటర్ ఆఫ్ ఏదో ఒకటి అవి రావట్లేదు. సో సింపుల్గా చెప్పాలంటే ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకున్న వాళ్ళు రీసెంట్గా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి డౌన్లోడ్ చేసుకుంటే ఆ సన్ ఆఫ్ కానీ, డాటర్ ఆఫ్ కానీ, వైఫ్ ఆఫ్ కానీ, కేర్ ఆఫ్ కానీ మొత్తానికే రావట్లేదు. ఇది గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం, దానికి ఎవరేం చేయలేరు. సో ఎవరికైతే ఈ సన్ ఆఫ్ కానీ, వైఫ్ ఆఫ్ కానీ, కేర్ ఆఫ్ కానీ, తండ్రి పేరు మార్పులు చేర్పులు కానీ, ఏమన్నా భర్త పేరు ఎక్కించడం కానీ ఎట్లానో గతంలో వీడియో చేశాను, మళ్ళీ చెప్తున్నా. ఆ వీడియో సెక్షన్ సంబంధ ఆ లింక్, వీడియోకి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే లాస్ట్లో కూడా ఇస్తాను, చూడండి. సో చాలామందికి ఇది ఎందుకు నాకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నారు. సో దానికి కారణం అయితే ఇదే. ఈ చిన్న లాజిక్ తెలియక చాలామంది కూడా ఏ ఇక్కడ అంటే కొందరు ఆఫీసర్లు కూడా అంటున్నారట, ఇప్పుడు ల్యాండ్ రిజిస్ట్రేషన్కో లేకపోతే బ్యాంకుల్లో లేకపోతే ఇంకెక్కడికైనా పోతే ఈ బ్యాక్ సైడ్ మీ భర్త పేరా లేకపోతే తండ్రి పేరా, అమ్మ వైఫ్ ఆఫ్ రావట్లేదమ్మా, ఇది వచ్చేటట్టు చేసుకొచ్చుకపోండి అని. అంటే వీళ్ళకి తెలియక ఏంటంటే గవర్నమెంటే తీసేసిందని అందరికీ తెలియదు కదా. వీళ్ళు ఏంటంటే కస్టమర్, ఇప్పుడు నేను అనుకోండి, అన్న ఇది గవర్నమెంటే తీసేసింది, ఇప్పుడు నేను తీసుకురావాలంటే నేను ఎక్కడికి వెళ్ళిపోతా అని నేను గట్టిగా మాట్లాడితే కనుక వాళ్ళు అక్కడ ఆహో అవునా అని అర్థం చేసుకుని ఉండగలుగుతున్నారు. కొందరు ఆఫీసర్లు నాకు ఖచ్చితంగా కావాలంటున్నారు. సో అది వాళ్ళకి తెలుసో తెలియక మరి మనకైతే తెలియదు, కొందరైతే ఇట్లా అంటున్నారంట. ఓకే, సో ఖచ్చితంగా కావాలనుకుంటే మాత్రం ఆ వీడియో చూసి చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్యాక్ సైడ్ అయితే ఆ వైఫ్ ఆఫా, కేర్ ఆఫా, తండ్రి పేరా, సన్ ఆఫా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చిందా ఒక లైక్ చేయండి. ఇట్లాంటి లేటెస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం అంతకన్నా మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, నేను మీకు సమాధానం ఏడుస్తా. చాలామందికి డౌట్ ఉంది కాబట్టి ఈ చిన్న వీడియో తీసుకొస్తున్నా. Thank you.